మెదక్ జిల్లా తూప్రాన్లో మైక్రో ఫైనాన్స్ వేధింపులకు మహిళ బలైంది. వరలక్ష్మి అనే మహిళ ఇంటి నిర్మాణం కోసం రెండు ప్రైవేట్ బ్యాంకుల్లో లోన్ తీసుకుంటే ఈ రోజు ఉదయం ఇంటికి వచ్చి లోన్ రికవరీ ఏజెంట్స్ వేధించడంతో మనస్తాపానికి గురై చెరువులోకి దూకి ఆత్మహత్యకు పాల్పడింది. మేడ్చల్లో ఫైవ్ స్టార్ అనే మైక్రో ఫైనాన్స్ నుంచి నాలుగు లక్షలు, తూప్రాన్లో క్రిష్ బ్యాంక్ నుంచి డెబ్బై వేలు అప్పు తీసుకున్నట్టుగా సమాచారం. అయితే ఫైవ్ స్టార్ మైక్రో ఫైనాన్స్లో నాలుగు లక్షల అప్పుకి ఎనిమిది లక్షలు కట్టినా ఇంకా బకాయిందని వేధించడంతో ఆత్మహత్యకు పాల్పడినట్టుగా తెలుస్తుంది.
వచ్చిరట. టార్చర్ ఇప్పుడు కడతారా సస్తారా అన్నట్టు మాట్లాడారట. అంటే అని అన్నందుకు ఆమె ఏ ఒక్కటే లోన్ కాదు సార్, నాలుగు లోన్లు నాలుగైదు లోన్లు తీసుకుంది.
ఉమ్.
ఒకటి ఎనిమిది లక్షలు ఉంది, ఒకటి ఎనభై వేలు ఉంది, ఒకటి అరవై వేలు ఉంది, ఒకటి బంధన్ బ్యాంక్, ఒకటి
ఏ ఏ బ్యాంకు వాళ్ళు? ఇప్పుడు ఈరోజు వచ్చిన వాళ్ళు ఏ బ్యాంకు వాళ్ళు?
సిఐఎఫ్ఎల్ అంట సార్, సిఐఎఫ్ఎల్ క్రిస్టియన్
ఏ బ్యాంకు? ఎక్కడ ఉంది బ్రాంచ్?
నర్సాపూర్ చౌరస్తా
ఎవరు వచ్చారు?
ఒక్కడే వచ్చాడు.
ఒక్కడ వచ్చినాడు.
ఏమన్నాడు వచ్చి?
కట్టకపోతే బాగుండదు, యాక్షన్ ఇస్తారు ఖచ్చితంగా
ఇవాళ నా దగ్గర కూడా వచ్చిండు పొద్దున.
ఉమ్?
ఫోర్ మంత్స్ ఉంది పెండింగ్ housing loan four.
ఉమ్.
Pending ఉంది సార్. అది ఇబ్బంది పెడుతున్నారు కట్టాలి కట్టాలని.
ఉమ్.
ఫైవ్ స్టార్ వాళ్ళు కూడా నోటీస్ పంపిస్తామని వాళ్ళు ఇబ్బంది పెడుతున్నారు. ఇల్లు సీజ్ చేస్తామని ఇబ్బంది పెడుతున్నారు.
ఈరోజు.
ఈరోజు క్రిష్ బ్యాంక్ వాళ్ళు.
తూప్రాన్లో ఫైనాన్స్ కంపెనీల వేధింపులకు మరో మహిళ బలైపోయింది. పూర్తి సమాచారం ఇచ్చింది మా కరెస్పాండెంట్ రాము జనత. రాము, ఏంటి నాలుగు లక్షలకి ఎనిమిది లక్షలు కట్టినా ఇంకా కట్టాలని వేధిస్తున్నట్టుగా చెప్తున్నారు. అంటే స్థానికులు ఇచ్చిన సమాచారం ఒక పోలీసులు ఏమైనా రెస్పాండ్ అయ్యారు దీనికి సంబంధించి?
సతీష్, మైక్రో ఫైనాన్స్ వేధింపులు చాలా రోజుల తర్వాత మళ్ళీ తెరపైకి వచ్చాయి. ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా వీరి అరాచకాలు రోజు రోజుకైతే ఎక్కువవుతున్నాయి. అయితే నిన్న చూసుకున్నట్టయితే సిద్దిపేట జిల్లాలో కూడా ఇదే తరహాలో ఒక ఫైనాన్స్ సిబ్బంది ఓ కుటుంబాన్ని అయితే రోడ్డు చేసినటువంటి పరిస్థితి అయితే నెలకొంది. ఈ రోజు చూసుకున్నట్టయితే మెదక్ జిల్లాకు సంబంధించినటువంటి తూప్రాన్ పట్టణంలో నివాసం ఉంటున్నటువంటి వరలక్ష్మి ఇల్లు నిర్మించుకునేందుకైతే మైక్రో ఫైనాన్స్ నుంచి నాలుగు లక్షల అప్పు తీసుకున్నది. అదే ఇంకో క్రిస్ బ్యాంక్ లో ఓ ప్రైవేట్ బ్యాంక్ అయినటువంటి క్రిస్ బ్యాంక్ లో కూడా డెబ్బై వేల లోన్ తీసుకున్నది. మొత్తంలో నాలుగు లక్షల డెబ్బై వేలు ఈ యొక్క వరలక్ష్మి ఇల్లు నిర్మాణం గురించి తీసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మొత్తంలో ప్రతి నెల ఈఎంఐ రెగ్యులర్ గా వీరికి చెల్లిస్తూ ఉంది. అయినప్పటికీ ఈ నేపథ్యంలో రెండు మాసాల నుంచి అయితే కొన్ని ఇబ్బందుల కారణంగా ఈ యొక్క అప్పు తీసుకున్నటువంటి వరలక్ష్మి ఈఎంఐలు చెల్లించలేకపోయింది. దీంతో ఇటు మైక్రో ఫైనాన్స్ వారు అదే విధంగా క్రిస్ బ్యాంక్ వారు కూడా ఇద్దరు నిన్న నిన్న మధ్యాహ్నం టైంలో కూడా ఈ వరలక్ష్మి ఇంటి వద్దకు వచ్చి ఈమెతో గొడవకైతే కొన గొడవ పెట్టుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఈ నేపథ్యంలోనే వరలక్ష్మి ఎంత వీరిని బ్రతిమలాడినా నేను ఖచ్చితంగా నాకు కొద్దిగా సమయం కావాలి, మీ డబ్బులు ఖచ్చితంగా చెల్లిస్తానన్నా మీరు మాత్రము వినకుండా అక్కడి నుంచి అది ఈ యొక్క నిర్మాణము జరుగుతున్నటువంటి నేపథ్యంలో ఉన్న ఇంటిని మేము ఖచ్చితంగా ఈ మేము స్వాధీనం చేసుకుంటాం అనడంతో మనస్తాపానికి గురైనటువంటి వరలక్ష్మి ఒక్కసారిగా ఈ యొక్క ఊరి ప్రక్కన ఉన్నటువంటి చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. మొత్తాలు చూసుకున్నట్టయితే ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా రోజు రోజుకు ఈ యొక్క ప్రైవేటు ఫైనాన్స్ల అరాచకాలు అయితే రోజు రోజుకు పెరిగిపోతున్నాయన్నట్టు చెప్పవచ్చు Satish.
Right, thank you Ramu.